3వ తేదీన స్టార్ట్ కావడంతో ఈ రోజు వరకు నుంచి ఈ రోజు వరకు వారోత్సవాలుగా ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో జరుపుకుంటూ వస్తున్నాము.
ఇదంతా డైరెక్ట్ చంద్రబాబు.
కనుక వీటిని గమనించవలసిందిగా వికలాంగులంతా గమనించి ప్రతి ఒక్క మీటింగ్కు అటెండ్ అయ్యి ఏదైనా చెప్పే విషయాలను గమనించి క్షుణ్ణంగా గమనించవలసిందిగా ఇక్కడ వచ్చిన చేరినటువంటి వికలాంగులకు అందరికీ తెలియజేస్తున్నాం. కనుక దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వికలాంగులకు రావాల్సిన హక్కులు ఎక్కడ పోతున్నాయి, ఎవరు తింటున్నారు, ఎలా సాధించుకోవాలనే అంశం మీద మేము ఈ మీటింగ్లు జరుపుతున్నాం.
మనిషి మనిషికి సాయపడాలా.
కనుక ప్రతి ఒక్కళ్ళు గమనించి ఏది కావాలన్నా కానీ అధికారుల దగ్గరికి పోయి అడిగి ఆ ఫలాలను మనం అనుభవిస్తున్నట్లుగా ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం. కనుక ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ మీటింగులు జరిగినా హాజరు కావాలని వికలాంగులందరికీ నేను తెలియజేస్తున్నాను. తెలుసుకున్న తర్వాతనే మనం ఏదన్నా అనుభవించడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రతి ఒక్క వికలాంగుడు మీటింగులకు అటెండ్ కావాలని నేను మనవి చేస్తున్నాను. ఏదైనా కానీ అడగంది అమ్మాయిన బోబెట్టదని చెప్పేసి ఒక శాస్త్రం ఉంటుంది. కనుక అడగంది అమ్మాయిన బోబెట్టదు. కానీ మనం అడగాల్సింది ఏమిటి, ఎట్లా అడగాలి, ఏ ఉద్దేశంతో అడగాలి, ఎవరిని అడగాలనే జ్ఞానం కూడా మనకుంది. కనుక మనం అడిగే వాటిని వివరంగా అడిగి అధికారులతో పలికించుకున్నట్టుగా నడుచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.